ప్రభుత్వ ప్రచారానికి భవన నిర్మాణ సంక్షేమ బోర్డు నిధులు 20 కోట్లు వాడాలని ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ చేస్తున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ AP building and other construction workers union ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నిట్ల శ్రీను, రొంగల ఈశ్వర్రావు, సిఐటియు అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ మాట్లాడుతూ కూటమి పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రచారానికి కార్మికులు దాచుకున్న సంక్షేమ బోర్డు నిధులు 20 కోట్లు వాడాలని నిర్ణయం చేయడం సిగ్గుచేటని అన్నారు. తక్షణం నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికల హామీ మేరకు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు తక్షణం పునరుద్ధరించాలని, లేని పక్షంలో కూటమి బలపరిచిన పంచాయతీ అభ్యర్థులను ఓడించి బుద్ధి చెప్తామని హెచ్చరించారు. విగ్రహాల కోసం వేల కోట్లు ఖర్చు చేసే బదులు 7 ఏళ్ల నుండి ప్రమాదాలలో అనారోగ్యంతో మరణించిన భవన కార్మికుల కుటుంబాలకు పరిహారాలు చెల్లిస్తే రోడ్డున పడ్డ కుటుంబాలకు ఊరట లభిస్తుందని అన్నారు. ఒక్క రూపాయి ప్రభుత్వ ఖజానాపై భారం లేకుండా సంక్షేమ బోర్డు నిర్వహించే అవకాశం ఉన్నా కూడా అమలు చేయడానికి కూటమి ప్రభుత్వానికి వచ్చిన అడ్డంకేమిటని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి Chekkal Raj Kumar, AP building workers union రాష్ట్ర కమిటీ సభ్యులు మోరుగంటి నందీశ్వరుడు, జిల్లా గౌరవ అధ్యక్షులు గడిగట్ల సత్తిబాబి, సలహాదారు కరణం విశ్వనాథం, కుంచె చిన్న లోవబాబు, సిఐటియు వర్కింగ్ కమిటీ సభ్యులు పలివెల వీరబాబు, మేడిశెట్టి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మికులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద కూడా ధర్నా నిర్వహిస్తున్నాం. పండగ పూట కూడా రోడ్డెక్కించే పరిస్థితికి తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుని వస్తాం. భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ పథకానికి సంబంధించిన డబ్బు వందల కోట్లు ములుగుతున్నారు. దాన్ని కార్మికులకి ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టట్లేదు. ఏడాదిన్నర దాటిపోయింది ఈ ప్రభుత్వం వచ్చి, ఇంకా దాని ఒక్క పథకం కూడా అమలు చేయట్లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రచారం కోసం అని చెప్పి 20 కోట్లు బయటికి తీస్తున్నారు. ఇప్పుడు దాంట్లో ప్రజలకు ఉపయోగపెట్టకుండా రాజకీయంగా తమ ప్రచారం కోసం అని చెప్పి ఉపయోగపెట్టుకోవడం కోసం డబ్బులు ఎవరు బాబు గారు సొమ్మిది? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వీళ్ళ పని ఇలా ఉంది. ప్రజలకి ఏం ఉపయోగం లేదు. వాళ్ళకైతే వాళ్ళ ప్రచారాలు కాదంటే టీసీఎస్ కంపెనీకి, ఉల్సా క్లస్టర్ కంపెనీకి, అడ్రస్ లేని కంపెనీలకి వాళ్ళు సేవ చేయడం చెప్తే ఇంకే పని లేదు. మేము ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చి రాగానే కార్మిక శాఖ మంత్రిని కలిసాం. మేము వచ్చే వారంలోనే దీన్ని అమలు చేస్తాం అన్నాడు, అయిపోయింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారిని కలిసాం, ఇంకా అమలు చేయడం లేదా అని అడిగాడు. ఏమీ తెలియనట్టుగా. ఆయన డిప్యూటీ సీఎం, ఆయన మాట అని తక్షణం అమల్లో తీసుకొస్తా ఉన్నాడు. ఈ హామీ ఇచ్చి 6 నెలలు దాటిపోయింది, అయినా సరే ఇంతవరకు అమల్లోకి తీసుకున్నారు. తక్షణం ఈ సంక్షేమ పథకాలను అమల్లోకి తీసుకురావాలని చెప్పుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తామని చెప్పేసి స్పష్టంగా మేనిఫెస్టోలో పెట్టారు. పెట్టి 2 సంవత్సరాలుగా వస్తూ ఉంది. మరి ఈనాటికి కూడా సంక్షేమ పథకాలు అమలు చేయలేదని చెప్పి పలుసార్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, అలాగే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, కార్మిక శాఖ మంత్రిని కలిసాము. ఈనాటి వరకు కూడా 2 నెలలు 3 నెలలు అని చెప్పేసి ఈ రోజుకి 20 నెలల వరకు ఈ రోజు తీసుకురావడం జరిగింది. ఈనాటికి కూడా అమలు చేయలేదు. పైగా నిన్ననే మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వం తన రాజకీయ ప్రచారం కోసం 20 కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు నుంచి తీయడం జరిగింది. ఈరోజు సంక్షేమ బోర్డు యొక్క చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేసింది. మరి ఈరోజు సంక్షేమ పథకాలు అనేది కూటమి ప్రభుత్వం మేము అమలు చేస్తాము, గత ప్రభుత్వం తీసింది, ఈ అన్యాయం జరిగిందని చెప్పేసి ఆర్భాటం చేసి ఎన్నికల్లో నెగ్గారు. మరి ఈరోజు మీరు చేసింది ఏంటి? సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేయలేదు, పెండింగ్ క్లెయిమ్లు విడుదల చేయలేదు, మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయలేదు. కానీ ఎన్నికల ప్రచారం కోసం 20 కోట్లు తీయడం అనేది అన్యాయం. కార్మికులకి కూటమి ప్రభుత్వం మరి తీరని అన్యాయం చేసిందని చెప్పి ఈరోజు AP building other construction workers యూనియన్గా ఈరోజు కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. తక్షణమే కూటమి ప్రభుత్వం తీసిన 20 కోట్ల రూపాయలు వెనక్కి భవన నిర్మాణ సంక్షేమ బోర్డుకి జమ చేయాలి. సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ అమలు చేయాలని చెప్పి ఈరోజు కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది.
ఈరోజు ఈనాడు పేపర్లో ప్రభుత్వం కార్మికులు దాచుకున్న సొమ్ము 20 కోట్లు ప్రభుత్వ ప్రచారానికి, రాజకీయ ప్రచారానికి ఉపయోగించాలని చెప్పి నిర్ణయం చేసినట్టుగా పేపర్లో వచ్చింది. దాన్ని ఖండిస్తూ ఈరోజు AP building and other construction workers union ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యంలో కలెక్టరేట్ దగ్గర ధర్నా చేస్తున్నాం. కార్మికులు దాచుకున్న సొమ్ముని కార్మికుల కోసం ఖర్చు పెట్టకుండా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ యొక్క రాజకీయ ప్రచారానికి ఉపయోగించడానికి వీళ్ళకి సిగ్గు లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎన్నికల మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పారు, సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేయడం ద్వారా భవన నిర్మాణ కార్మికులను ఉద్ధరిస్తామని చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు పూర్తవుతుంది, కానీ ఇప్పటికీ సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా అమలు చేయలేదు, ఒక్క రూపాయి కార్మికులకి చెల్లించలేదు. ఇది ప్రభుత్వం నుంచి చెల్లించమని అడగటం లేదు, కార్మికులు దాచుకున్నారు. లేబర్ సెస్ వసూలు చేసినటువంటి నిధులు 3,000 కోట్లు సంక్షేమ బోర్డులో మూలుగుతున్నాయి. ఇది ప్రభుత్వానికి ఏమాత్రమూ సంబంధం లేని నిధి. ఇది కార్మికుల కష్టార్జితం. ఇది ఆ కష్టార్జితంలో ఒక్క రూపాయి కార్మికులకి ఇప్పటికే చెల్లించలేదు. కానీ వీళ్ళు మాత్రం రాజకీయ ప్రచారాలకి వాళ్ళ డబ్బా కొట్టుకోవడానికి మాత్రం కోట్ల రూపాయలు వాడుకోవాలని చెప్పి నిర్ణయం చేస్తున్నారు. తక్షణం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో ఇలాగే ప్రజాధనాన్ని ఎలా ఉపయోగించాలో తెలియక 300 కోట్ల రూపాయలు యోగా డే పేరుతో రోడ్డు పాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. రూపాయికే ఎకరాల మీద ఎకరాలు పెట్టుబడిదారులకు ఇస్తా ఉన్నారు. కానీ కార్మికులు కష్టపడి పనిచేసేటువంటి కార్మిక వర్గానికి ఒక్క రూపాయి ఇవ్వడానికి వీళ్ళకి మనసు రావడం లేదు. కార్మిక వర్గం ఆలోచించాలి. రాబోయే పంచాయతీ ఎన్నికల్లో ఈ కూటమి ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ వాళ్ళకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.